రైట్, ఎంతగానో ఎదురు చూస్తున్న సర్పంచ్ ఎన్నికలకు సంబంధించిన మరొక అప్డేట్, ఇది బిగ్ అప్డేట్ అని చెప్పుకోవచ్చు. పంచాయతీ ఎన్నికలకు కాకపోతే ఒక పెద్ద అడ్డంకి వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటు పదవ తరగతి పరీక్షలు అట్లాగే ఇంటర్మీడియట్ పరీక్షలు దగ్గర పడుతున్న నేపథ్యంలో మరి ఈ పరీక్షల సమయం సమయంలో ఎన్నికలు నిర్వహించడం అసాధ్యం కాబట్టి, ఎందుకంటే మెజారిటీ ఎన్నికలన్నీ కూడా గ్రామ పంచాయతీలలోని స్కూళ్ళల్లో, సో ప్రభుత్వ స్కూళ్ళల్లో అలాగే ప్రైవేట్ స్కూళ్ళలో కానీ స్కూళ్ళల్లో ఎగ్జామ్ మన ఈ ఎలక్షన్స్ అనేది నిర్వహిస్తారు కాబట్టి, సో ఈ ఎగ్జామ్స్ జరిగే సమయంలో ఎన్నికలు నిర్వహించడం అంత ఈజీ కాదు కాబట్టి ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యే లోపే, అంటే ఫెబ్ మార్చి నుంచి అయితే ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇంటర్ మార్చి రెండు తారీఖు నుంచి ఇరవై తారీఖు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్, అట్లాగే మార్చి ఇరవై ఒకటి నుంచి మార్చి ఇరవై ఒకటి నుండి ఏప్రిల్ రెండు వరకు, ఏప్రిల్ రెండు దాకా inter tenth class, April two S S C exams అయితే జరగబోతున్నాయి. సో మార్చి రెండు తారీఖు ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఈ లోపటినే అంటే మార్చి లోపే సర్పంచ్ ఎన్నికలు పూర్తి చేయాలని చెప్పేసి అయితే ప్రభుత్వం భావిస్తున్నట్టుగా కూడా అయితే సమాచారం. సో మొత్తంగా ఫిబ్రవరిలోనే ఖచ్చితంగా ఎన్నికలు ఉండే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఒక నెలలో అటు ఇటుగా ఫిబ్రవరిలో ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ ఆ రెండు మూడు వారాలు పడతాయి కాబట్టి ఫేజ్ల వారీగా ఒక్కొక్క జిల్లాలో ఒక్కోసారి నిర్వహించాల్సిన అవసరం ఏర్పడుతుంది కాబట్టి ఫేజ్ల వారీగా సర్పంచ్ ఎన్నికలు అట్లాగే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు త్వరగా ముగిస్తేనే సర్ప మన ఎస్ఎస్సి అండ్ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ పరీక్షల వరకలా ఈ సర్పంచ్ ఎన్నికలు పూర్తయితే పరీక్షలకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో ఒకవేళ కాస్తంత లేట్ అయినా కూడా ఇవన్నీ చాలా డిపెండ్ అయినాయి దీని మీద. సో ఈ మన కులగణన అంశం కూడా కులగణన కూడా దీనికి డిపెండ్ అయి ఉంది. కులగణన కూడా దీనికి సంబంధించిన పూర్తి నివేదిక ఇంకా రావాల్సి ఉంది, దానికి సంబంధించిన ప్రకటించాల్సి ఉంది రాష్ట్ర ప్రభుత్వం. సో దీన్ని బేస్ చేసుకొని రిజర్వేషన్లు రావాల్సిన అవసరం ఉంది. సో రిజర్వేషన్లు ఖరారు కావాలి, రిజర్వేషన్లు ఖరారైతేనే షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది. సో ఈ షెడ్యూల్ ప్రకారంగా ఎన్నికలు జరగాలి. ఈ ఎన్నికలు ఇవన్నీ కులగణన ఈ ఈ దీని యొక్క లెక్కలన్నీ ప్రకటించి రిజర్వేషన్లు ప్రకటించి షెడ్యూల్ వేసి ఆ తర్వాత ఎన్నికలకు పోవాలి. అన్నీ ఫిబ్రవరిలోనే ఫినిష్ కావాలి. సో that పరీక్షలకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ కనుక ఈ ప్రక్రియ లేట్ అయితే కులగణనకు సంబంధించి ఏదైతే ప్రకటించడం కానీ రిజర్వేషన్లు కేటాయించడం కానీ షెడ్యూల్ వేయడం కానీ ఇంకా లేట్ అయితే ఈ నిర్వహణలో ఏదైనా సమస్యలు వస్తే కనుక ఖచ్చితంగా ఈ పరీక్షల మీద ప్రభావం పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ పరీక్షలను వాయిదా వేసే అవకాశం లేకపోవడం వల్ల ఖచ్చితంగా పరీక్షలు నిర్వహించిన తర్వాత సో అంటే ఏప్రిల్ రెండు దాకా ఆగాల్సి వస్తుంది. ఒకవేళ ఫిబ్రవరిలో ఎన్నికలు జరగకపోతే ఫిబ్రవరి మార్చ్, సో మీకు క్లియర్ చెప్తా, ఫిబ్రవరిలో కనుక ఎన్నికలు జరగకపోతే ఫిబ్రవరి ఎన్నికలు జరగకపోతే డైరెక్ట్ ఏప్రిల్ తర్వాత. సో మార్చ్లో ఎగ్జామ్స్ ఉన్నాయి, మార్చ్ టు ఏప్రిల్ సెకండ్ దాకా ఉన్నాయి కాబట్టి ఏప్రిల్ ఏప్రిల్ సెకండ్ తర్వాతనే, సో ఏప్రిల్ సెకండ్ తర్వాత మళ్ళీ ఎన్నికలు నిర్వహించాలి. సో ఇప్పటికే గ్రామ పంచాయతీలకు రావాల్సినటువంటి ఫండ్స్ రావట్లేదు. దాదాపుగా పదహారు వందల కోట్ల రూపాయలు కేంద్రం నుంచి రావ రావాల్సిన ఆగిపోయినట్టుగా చెప్తున్నారు. సో సర్పంచ్ ఎన్నికలు వాళ్ళ పదవీ కాలం ముగి ముగిసి ఏడాది కాలం గడుస్తున్న తరుణంలో సో అప్పటి నుంచి దాదాపుగా కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కేంద్రం నుంచి రావాల్సిన ఈ పదహారు వందల కోట్లు పెండింగ్లో పడ్డాయట. సో ఈ గ్రామ పంచాయతీ నిర్వహణ అనేది చాలా ఇబ్బందిగా మారుతున్న తరుణంలో సర్పంచ్ ఎన్నికలు ఖచ్చితంగా అతి త్వరగా ఫినిష్ చేయాల్సిన అవసరం ఏర్పడ్డది. కాకపోతే ఇక్కడ ఎస్ఎస్సి ఎగ్జామ్స్ అట్లాగే ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి వాటికంటే ముందే ఫిబ్రవరిలోనే సర్పంచ్ ఎన్నికలు పూర్తి చేయాలనేది ప్రభుత్వం యొక్క ఆలోచన. దానికి సంబంధించిన వార్తలు చూడొచ్చు మనం ఇక్కడ. సిద్ధమవుతున్న సర్కార్ మార్చి నుంచి విద్యార్థులకు వరుస పరీక్షల నేపథ్యంలో ఇప్పటికే బ్యాలెట్ పేపర్ల ముద్రణ పూర్తి. అయితే ఈ సర్పంచ్ ఎన్నికల వరకు అయితే బ్యాలెట్ పేపర్ ముద్రణ కూడా అయిపోయింది ఆల్రెడీ. బ్యాలెట్ పేపర్ మనం గతంలో కూడా చెప్పుకున్నాం, దీనికి సంబంధించిన వార్త. బ్యాలెట్ ముద్రణ అయితే అయిపోయింది మొత్తంగా. సో బ్యాలెట్ పేపర్ ముద్రణ అయిపోయింది. సో ఎంపీటీసీ జెడ్పీటీసీలు సైతం ఎలక్షన్ సైతం. సో వచ్చే నెలలో సర్పంచ్ ఎన్నికలు అనే ఒక వార్త చూడొచ్చు మనం. సో వచ్చే నెలలో స్థానిక ఎన్నికలు నిర్వహించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. మార్చి రెండు నుంచి ఇరవై ఐదు వరకు ఇంటర్మీడియట్ పరీక్షలు, మార్చి ఇరవై ఒకటి నుంచి ఏప్రిల్ రెండు వరకు పదో తరగతి పరీక్షలు జరుగుతున్నాయి. ఆ తర్వాత డిగ్రీ ఎగ్జామ్స్ ఉన్నాయి, ప్రవేశ పరీక్షలు, ఇట్లా వరుసగా ఎన్ వరుసగా నిర్వహిస్తుండటంతో అంతకు ముందే స్థానిక ఎన్నికలు పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు సమాచారం. స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ల నివేదికకు డెడికేటెడ్ కమిషన్ సిద్ధం చేసింది. దానిని త్వరలోనే ప్రభుత్వానికి అందించనుంది. అనంతరం కేబినెట్ భేటీలో రిజర్వేషన్లపై సర్కార్ నిర్ణయం తీసుకోనుంది. అందుకు అనుగుణంగా స్థానిక రిజర్వేషన్లు ఖరారు చేసి వివరాలను ఎన్నికల కమిషన్కు అందించనుంది. ఇంకా డెడికేషన్ కమిషన్ నుంచి ఇక్కడ వీళ్ళకి అందిస్తే దాని రిజర్వేషన్ అనేది నిర్ణయిస్తారు. అటు పథకాల అమలు, ఇటు ఎన్నికలు రెండున్నాయి. ఈ నెల ఇరవై ఆరున రైతు భరోసా, భూమి లేని రైతుల కుటుంబాలకు ఆర్థిక సాయం వంటి పథకాలు అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. వాటితో పాటు కొత్త రేషన్ కార్డులు జారీ చేయనున్నట్టు ప్రకటించింది. వీటి వల్ల మైలేజ్ వస్తుందని, అదే టైంలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడం ద్వారా రాజకీయంగా మంచి ఫలితాలు ఉంటాయని భావిస్తున్నట్టు టాక్ అని ఆదివారం నిర్వహించిన భేటీలో నిర్ణయించారు. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఒకసారి చూద్దాం మనం. సో మొత్తంగా సర్పంచ్ ఎన్నికలు అయితే ఖచ్చితంగా నిర్వహించే అవకాశం ఉంటుంది. జిల్లాలో పంచాయతీ అధికారుల సమీక్ష సమావేశంలో పంచాయతీ ఎన్నికల అంశం చర్చకు వచ్చినట్టుగా సమాచారం. జిల్లాలో పంచాయతీ ఎన్నికల నిర్వహణ అంతా డిపిఓలు, డిస్టిక్ పంచాయతీ ఆఫీసర్ల చేతుల్లో ఉంటుంది, వాళ్ళ పర్యవేక్షణలో జరుగుతున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో ఎన్నికలకు సమాయత్తం కావాలనే సంకేతాలు ప్రభుత్వం తరఫున ఆల్రెడీ వచ్చినాయి. డిపిఓలకు మీరు సిద్ధంగా ఉండాలని చెప్పేసి అయితే ఇంటిమేషన్ వచ్చిందట, ఆల్రెడీ వాళ్ళకి సమాచారం అందింది. నెలాఖరు కల్లా కొత్త ఎంపీటీసీ స్థానాలు, సో ఎంపీటీసీ స్థానాలకు సంబంధించిన కూడా మళ్ళొక మెలిక పెట్టారు కదా, మినిమం, సో కనీసం మినిమం అంటే కనీసం ఐదు ఎంపీటీసీ స్థానాలు ఉండాలి అని చెప్పేసి అయితే ఒక రూల్ తీసుకొచ్చారు. సో ముందుగా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు, ఆ తర్వాత సర్పంచ్ ఎన్నికలు నిర్వహించడంపై ప్రభుత్వం సమాలోచనలు చేస్తుంది. ఇంకా కూడా దాని మీద నిర్ణయం రాలేదు. సో ముందుగా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు చేస్తారా, ఆ తర్వాత సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తారా అనే దాని మీద ప్రభుత్వం సమాలోచనలు చేస్తుంది. మండలానికి కనీసం ఐదు ఎంపీటీసీ స్థానాలు ఉండాలని ప్రభుత్వం చట్ట సవరణ చేసింది. ఇప్పటికే ఉభయ సభలు దీన్ని ఆమోదించగా గవర్నర్ నుంచి గ్రీన్ సిగ్నల్ రావాల్సి ఉంది. ఇగో దీనికి సంబంధించి కూడా గ్రీన్ సిగ్నల్ రావాలి. ఇంకా అది పూర్తవగానే ఇగో ఇంకెన్ని పెండింగ్ ఉన్నాయి, మరి ఇవన్నీ ఎప్పుడు పూర్తి చేస్తారు, ఫిబ్రవరిలో అయితే లేదా అని చెప్పేసి ఆసక్తిగా ఎదురు చూస్తారు జనాలంతా. ఈ నెలాఖరు కల్లా ఈ ప్రక్రియ పూర్తి చేయనున్నారు. పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే బ్యాలెట్ పేపర్ల ముద్రణ పూర్తయింది. ప్రభుత్వం రిజర్వేషన్లు ఖరారు చేయగానే ఎన్నికలు నిర్వహించడానికి ఎన్నికల సంఘం సిద్ధంగా ఉంది. దీంతో నోటిఫికేషన్ వెలువడిన కొద్ది రోజుల్లోనే ఎలక్షన్స్ పూర్తవుతాయి. ఓటింగ్ జరిగిన రోజునే కౌంటింగ్ సైతం పూర్తవుతుంది. మొత్తంగా గ్రామ పంచాయతీ ఎన్నికలను మూడు విడతల్లో నిర్వహించనున్నారు. ఇందుకు మూడు వారాల కన్నా ఎక్కువ సమయం పట్టదని ఒక సమాచారం. సో గ్రామ పంచాయతీ ఎన్నికలు మూడు విడతలలో త్రీ ఫేజెస్లో చేస్తారు. అందుకు మూడు వారాల కన్నా ఎక్కువ సమయం పట్టదు. సో మూడు వారాలు అంటే ఫిబ్రవరిగా దాదాపుగా నెలలు ఉండేవి నాలుగు వారాలు. మళ్ళీ అంతకంటే ముందు ఈ జనవరిలో ఎండింగ్లోనో ఎప్పుడో నోటిఫికేషన్ వేయాలి. వేసిన తర్వాత ఫిబ్రవరిలో ఎన్నికలు పూర్తి కావాలి. ఎన్నికలు పూర్తయినాక మళ్ళీ ఎగ్జామ్స్కి పోతారు. సో సర్పంచ్ పదవీ కాలం దాదాపుగా పదకొండేళ్ల క్రితం ముగిసింది. అప్పటి నుంచి ఎన్నికలు నిర్వహించకపోవడంతో గ్రామాల్లో స్పెషల్ ఆఫీసర్ల పాలన కొనసాగుతుంది. దీనివల్ల కేంద్రం నుంచి రావాల్సిన పదహారు వందల కోట్లు నిలిచిపోయాయి. గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించిన వెంటనే ఆ నిధులు విడుదల చేస్తామని కేంద్రం స్పష్టం చేసింది. దీంతో ఎన్నికలు త్వరగా పూర్తి చేయాలని సర్కారు భావిస్తోంది. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీలకు నిధులు విడుదల చేసింది. గ్రామ పాలకవర్గం తీర్మానం లేకుండా అభివృద్ధి పనులు చేయడం అసాధ్యం కాబట్టి నిబంధనలు కఠినంగా ఉండటంతో గ్రామాల్లో అభివృద్ధి పనులు జాప్యానికి కారణమని పంచాయతీరాజ్ శాఖ అధికారులు స్పష్టం చేస్తున్నారు. కొత్తగా మరో రెండు వందల గ్రామ పంచాయతీ ఏర్పాటుకు జిల్లాల నుంచి ప్రతిపాదనలు అందాయి. వీటి కేబినెట్ కూడా ఆమోదం తెలపాల్సి ఉన్నది. సో ఇట్లా అనేక పెండింగ్ అంశాలు అయితే ఉన్నాయి. మొత్తంగా ఈ అంశాలతో కూడి సర్పంచ్ ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. ఇటు కులగణనకు సంబంధించిన డెడికేషన్ కమిటీ రిపోర్ట్ కూడా ప్రభుత్వానికి అందజేసి ప్రభుత్వం దాని మీద నిర్ణయం తీసుకోవాలి. రిజర్వేషన్లు ప్రకటించాలి. ఆ రిజర్వేషన్ల తర్వాత షెడ్యూల్ రావాలి. షెడ్యూల్ తర్వాత ఫిబ్రవరిలో ఎన్నికలు ముగియాలి. లేకపోతే ఆ మార్చ్ ఎప్పుడైతే పరీక్షలు స్టార్ట్ అవుతున్నాయో ఇంటర్మీడియట్ ఎస్ఎస్సి, తర్వాత ఇంటర్మీడియట్, తర్వాత ఎస్ఎస్సి, ఆ తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్, ఇట్లా డిగ్రీ ఎగ్జామ్స్ కంటిన్యూగా మార్చ్ ఏప్రిల్ మే వరకు కూడా ఎగ్జామ్స్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ పంచాయతీ ఎన్నికలకు ఆటంకం ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి సో ఫిబ్రవరిలోనే ఎన్నికలు పూర్తయ్యే అవకాశం నూటి నూరు శాతం ఉంది. సో సిద్ధంగా ఉండరు అందరూ. ఇక నెల రోజులు గట్టిగా లేదు. సర్పంచ్ ఎన్నికలు సిద్ధం కావాల్సిన అందరూ కూడా ఆల్రెడీ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఇక అదే దుకాణం రిజర్వేషన్లు ఏం మారుతుంది అనేది కూడా ఆసంత ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి. మొత్తంగా ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఏమైనా అడ్వాంటేజ్ పొందుతా లేదా అని మాత్రం ఎదురు చూద్దాం. Thank you.